ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. 106వ సంకీర్తన 44వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వచనము అయినను అనే మాటతో ప్రారంభమైంది. అయినను అనంటే దానికి ముందు ఏదో జరిగిందని అర్థం. ఈ కీర్తనంతా కూడా దేని గురించి రాయబడి ఉన్నది అనంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎలాగున దేవునికి వ్యతిరేకంగా మారారో, దేవునికి ఎలాగు దూరమయ్యారో, ఎలాగున దేవుణ్ణి సందేహించి ఆయన సేవకులను సందేహించి వారిని బాధ పెట్టారో అవన్నీ కూడా మనకు ఈ కీర్తనలో కనబడుతూ ఉంటాయి. ఒక శ్రమలో పడిపోవడము, దేవునికి దూరమైనప్పుడు ఏమి కలుగుతాయి అనంటే శ్రమలే కదా. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించిన వారికి శ్రమలు విస్తరిస్తాయి. ఎప్పుడైతే దేవునికి మీరు దూరమవుతారో, దేవుని సేవకులకు ఎప్పుడైతే మీరు విరోధముగా మారుతారో అప్పుడు వారు శ్రమలో పడతారు. ఆ శ్రమలో వారు పడిపోయినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తారు. మరలా దేవుడు వారిని విడిపిస్తాడు, వారికి సహాయము చేస్తాడు. వారి పరిస్థితి కొంచెము సరైన స్థితిలో అయింది అనుకున్నప్పుడు మరలా వారు దేవునికి దూరమవుతారు, మరలా శ్రమలో పడిపోతారు. ఇది ఒక నిరంతర ప్రక్రియగా జరుగుతూ ఉంటుంది. అంటే ఒక క్రమ ప్రకారమైనటువంటి పద్ధతిలో పదే పదే ఇదే రీతిలో వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒక సమయంలోనికి వచ్చేసరికి వారి పరిస్థితి ఎలా అయిపోయింది అనంటే 43వ వచనాన్ని మనం ఒకసారి చదివితే, అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి, తమ దోషము చేత హీనదశ నొందిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎన్నోసార్లు దేవుడు వారిని విడిపిస్తూ వచ్చినప్పటికీ కూడా వారు తమ ఆలోచనను అనుసరించి దేవుని మీద తిరుగుబాటు చేశారు. దోషాలు చేస్తూ చేస్తూ హీనమైన దశలోనికి వెళ్ళిపోయారు. ఇన్నిసార్లు దేవుడు విడిపించినా కూడా మరలా అదే తప్పు చేస్తున్నారు, మరలా అదే రీతిలో తిరుగుబాటు కూడా చేస్తున్నారు.
ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మనము ఈ లోకములో కూడా ఇలాంటి చాలామంది ప్రజలను మనము చూస్తూ ఉంటాము కదా. దేవుడు ఎంతో వారికి సహాయం చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఎవరు చేయనటువంటి అసాధారణమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. ఆ సమయంలో వారు చక్కగా ప్రార్థనకు వస్తారు. ఆ శ్రమలో ఉన్నప్పుడు చక్కగా దేవుని మీద ఆధారపడతారు. మందిరములో ప్రతి ప్రార్థనకు వస్తారు. దేవుని సహాయము అడుగుతారు. దేవుడు ఎప్పుడైతే అద్భుతము చేసి ఆ సమస్యల నుండి దేవుడు వాళ్లను విడిపిస్తాడో తర్వాత అంతా కూడా సాధారణంగా మరలా వారి ఆలోచనలు అనుసరించి నడుస్తూ ఉంటారు. మరలా దేవునికి వ్యతిరేకముగా తిరుగుబాటు చేస్తూ ఉంటారు. దేవునికి వ్యతిరేకముగా తిరుగుబాటు చేయడము అని అంటే ఆయన వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకోవడమే. ఈరోజు ఈ వాక్యము వినిచిన వీరు కూడా అలానే చేశారు. అనేక పర్యాయములు దేవుడు వారిని విడిపించిన ఇంకా వారు దోషము చేస్తూనే ఉన్నారు. తమ ఆలోచనను అనుసరిస్తూ దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ప్రియులారా, ఆయన నియమించి ఇచ్చినటువంటి సేవకులైన మోషేని, అహరోనును వారు తిరస్కారము చేస్తూ ఉన్నారు. హీన దశలోనికి వెళ్ళిపోయారు. హీన దశలో అంటే ఇంకా సమయంలో ఇంకెవరు సహాయము చేయలేరేమో, ఆ పరిస్థితిలో నుండి దేవుడు తప్ప వారిని విడిపించగలవారు ఎవరు లేరు. అలాంటి స్థితిలో వారేమి చేస్తున్నారు అనంటే రోదన చేయడము ప్రారంభించారు. అందుకే 43వ వచనము తర్వాత 44వ వచనము ప్రారంభములో రాయబడింది. అయినను అంటే ఎన్నిసార్లు వారు వ్యతిరేకంగా పోరాడినా, ఎన్నిసార్లు దేవుని కార్యాలు వారు మర్చిపోయినా, ఎంత తిరుగుబాటు వారు చేసినా కూడా వారి రోదనము ఆయనకు వినబడగానే వారి శ్రమను ఆయన చూశాడు. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడండి మనం ఆరాధించే ప్రభువైన యేసుక్రీస్తు వారు. సాధారణంగా ఒక మనిషి మన విషయంలో ఏదైనా తప్పు చేస్తే ఒకసారి చూస్తాం, రెండోసారి చూస్తాం, మూడోసారి చూస్తాం, లేదా మహా అయితే ఒక 10 సార్లు చూస్తాం. తర్వాత మనకెంతో బాధ, కోపము వచ్చేస్తుంది అని అంటే ఇంకా ఇతన్ని క్షమించకూడదు, లేదా ఇంకా ఈ స్త్రీని అసలు నా దగ్గరికి రానివ్వకూడదు, నా సహవాసంలోనికి రానివ్వకూడదు, ఎన్నిసార్లు నేను ఈమెకు సహాయం చేశానో ఆయనను నేను చేసిన మేలును మరిచిపోయి మరలా నాకు వ్యతిరేకంగా ఉంటుంది అని ఇంకా మనము వారిని పట్టించుకోవడము మానివేస్తాం.
మరలా వారిని క్షమించడానికి మనకు మనసు రాదు. వారిని మరలా మనము చేరదీయడానికి మనుషులముగా మన ఆలోచనలు అంత దూరము వెళ్ళవు. పూర్తిగా మనం వాళ్లను విడిచిపెట్టడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాము. కానీ దేవుడు అనేక పర్యాయములో వారికి సహాయము చేసినా ఇంకా వ్యతిరేకస్తులుగా ఉన్నప్పటికీ కూడా, అయ్యా నాకు సహాయము కావాలి ప్రభువా అని రోదన ఎప్పుడైతే చేశారో, కన్నీటితో ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మొరపెట్టారో, వెంటనే వారు ఏ శ్రమలో ఉన్నారో దేవుడు ఆ శ్రమను చూసి వారికి సహాయం చేశాడు. ఎంత మంచి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ ఈ వచనము దగ్గర ఒకసారి ఆగి మనమందరము ఆలోచించాల్సిన విషయము ఏంటి అనంటే, మనము కూడా చాలాసార్లు దేవునికి దూరమై యెహోవాను విడిచిపెట్టి ఆయన వాక్యానికి వ్యతిరేకమైనటువంటి త్రోవలో వెళ్ళిపోయి వీరిలాగా ఈరోజు జీవాక్యము వినుచున్న మనము మన సొంత ఆలోచనలు అనుసరించి నడుచుకుంటూ వెళ్ళి ఆయన మీద తిరుగుబాటు చేస్తూ ఉంటాం. అప్పుడు శ్రమలు మనము కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఆ శ్రమలలో మనము నష్టపోతూ ఇబ్బంది పడుతూ ఎవరు విడిపించేవారు లేక, సహాయము చేసేవారు లేక, ఆదరించేవారు లేక హీన దశలోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిలో మనం ఉండొచ్చు. అయినా కూడా మనకి ఇంకొక అవకాశం ఉంది. ఏంటి ఆ అవకాశము అనంటే రోదన చేయడము. కనుక ప్రియులారా, మనము నేర్చుకోగలిగితే నన్ను క్షమించు ప్రభువా, నీ సహాయము కావాలి అని ఆయన పాదాల దగ్గర చేరగలిగితే మనము కొని తెచ్చుకున్న శ్రమల్లో కూడా ఆయన మనకి సహాయము చేయగలవాడై ఉన్నాడు. మనుషుల వల్ల కాదు, ఎంత ఘోర పాపినైనా కూడా ఆయన క్షమిస్తాడు. తన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎన్నడూ త్రోసివేసేవాడు కాదు. పరిశుద్ధ గ్రంథములో కూడా సుంకర్ని మనము చూస్తే పరిసయ్యుడు సుంకరి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సుంకరి తను చేసినటువంటి పాపాలను బట్టి కనీసము ఆకాశము వైపు కన్నులెత్తడానికి కూడా ధైర్యము లేకుండా అంత హీనదశలో ఉన్నాడు. పాపినైన నన్ను కరుణించు అని రొమ్ము కొట్టుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. తాను చేసినటువంటి నిజమైన పశ్చాత్తాపముతో కూడినటువంటి ఆ చిన్న ప్రార్థన అతన్ని నీతిమంతునిగా చేసింది. హృదయములో నిజమైనటువంటి పశ్చాత్తాపముతో గనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఆయన సన్నిధిలో రోదనతో ప్రార్థించగలిగితే మన శ్రమను చూసి ఆయన మనకు సహాయము చేసేవాడై ఉన్నాడు. ప్రియులారా, కీర్తనకారుడు కూడా 119వ సంకీర్తన 67వ వచనం మనం ఒకసారి చదివితే, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అని సెలవిచ్చిన ప్రకారము చాలాసార్లు మనమే శ్రమలో లేనప్పుడు, పరిస్థితి అంతా బాగున్నప్పుడు మనము త్రోవ విడిచిపెడుతూ ఉంటాము. దేవుని వాక్యములో నడవకుండా మన సొంత త్రోవలో వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటాము, నష్టపోతూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మనకు శ్రమ కలుగుతుందో, ఎప్పుడైతే మనకు ఒక హెచ్చరిక కలుగుతుందో, వెంటనే మనము దేవుని సన్నిధిలో మనల్ని గురించి మనము సరిచేసుకోవాలి, మనల గురించి మనము చూసుకోవాలి. ఎక్కడ మనము త్రోవ తప్పిపోయామో, ఎక్కడ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించామో చూసుకొని వెంటనే సరిచేసుకుని ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడము నేర్చుకోగలిగితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దేవునికి వేరైపోయి దేవునికి వ్యతిరేకంగా పోరాడి శ్రమలు తెచ్చుకొని ఇబ్బంది పడుతున్నట్లయితే రోదన చేయడం ప్రారంభించండి. ప్రభువా క్షమించుమని ఆయన పాదాల సన్నిధిలో బ్రతిమలాడుకోండి. కొంతమందిని మనము చూస్తే ఎంత విచారకరమైన విషయమో ఏంటి అని అంటే, శ్రమలో కొట్టబడుతూ ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరికి వారు రారు. వారికి తెలుసు వారి ఆత్మీయ జీవితము సరిగ్గా లేదు అని. వారికి తెలుసు ఒకప్పుడు దేవునిపై ఉన్న ఆ ఆసక్తి వారికి లేదు అని, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారని, దేవుని వాక్యానికి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి దోషములతో పాపములతో బంధకాలలో బంధించబడి అపవాది చేతుల్లో చిక్కుబడి ఉన్నామని తెలిసి కూడా దేవునికింత దూరం అవ్వడాన్ని బట్టే ఇలాంటి శ్రమలు నాకు కలుగుతున్నాయి అనే ఆలోచన గ్రహింపు కలిగి కూడా దేవుని యొద్దకు రాకుండా అలానే నష్టపోయేవారు చాలామంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో కూడా దినవృత్తాంతములో 2వ గ్రంథములో మనం ఒక రాజును చూడొచ్చు. ఆహాజు అనేటటువంటి ఆ రాజు దేవునికి వ్యతిరేకంగా పోరాడాడు. అతను దేవునికి వ్యతిరేకంగా వెళ్ళడాన్ని బట్టి శత్రువులు అతని మీద యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు మనుషుల సహాయము తీసుకున్నాడు. మనుషులకు ఏదో ఇస్తే వాళ్ళు నన్ను బాగా ప్రోత్సహిస్తారు, మద్దతు చేస్తారు, ఈ యుద్ధంలో నా పక్షముగా నిలబడి నాకు వెన్నంటి నాకు తోడుగా ఉంటారు అని వారిని నమ్మాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే సహాయపడతారని ఇతను నమ్మాడో వారు ఇతనిచ్చినదంతా తీసుకున్నారు. కానీ ఏమాత్రము సహాయము చేయలేదు, ఇంకా బాధపరిచాడు అని దినవృత్తాంతములు 2వ గ్రంథము 28వ అధ్యాయము 20, 21 వచనాల్లో మనము చూడొచ్చు. అంత బాధ కలిగినప్పుడైనా దేవుని దగ్గరికి రావాలి కదా. శ్రమలో కొట్టబడుతూ ఉన్నప్పుడైనా దేవుని పాదాలు పట్టుకోవాలి కదా. ఇతని గురించి రాయబడిన ఒక వచనాన్ని మనము చదివితే దినవృత్తాంతముల 2వ గ్రంథము 28వ అధ్యాయము 22వ వచనములో, ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరీ అధికముగా యతిక్రమములు జరిగించెను, అట్లు చేసినవాడు ఈ ఆహాజు రాజే అన్న వచనము ప్రకారము ఆపదల్లో ఉన్నప్పుడైనా, ఆపదలో పడిపోయినప్పుడైనా, ఆపత్కాలములో కూడా ఇంకా దేవుని దృష్టికి అతిక్రమాలు చేస్తున్నాడంట. ఎంత అవివేకమైనటువంటి పని కదా. అది ఆపదల్లో పడ్డప్పుడైనా ఆయన పాదాలు పట్టుకోకుండా ఇంకా నష్టపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సుమారు 2000 సంవత్సరముల క్రితము యెరూషలేము పట్టణానికి కొంత దూరములో ఒక చిన్న పల్లెటూరులో లేయా మరియు ఆమె వృద్ధ తండ్రి దానియేలు నివసించేవారు. దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన గొప్ప వ్యక్తి. అయితే ఆ ప్రాంతంలో సంభవించిన తీవ్రమైన కరువు మరియు అకస్మాత్తుగా తండ్రికి వచ్చిన కఠినమైనటువంటి జబ్బు కారణముగా వారి కుటుంబంలో అంతులేని శ్రమ కూరుకుపోయింది. లేయా పగలంతా తండ్రిని కనిపెట్టుకుంటూ రాత్రిపూట ఆకాశము వైపు తన కన్నులెత్తి చూస్తూ ఏడ్చేది. వారి గుడిసెలో నిత్యావసరాలైపోయాయి. దానియేలుకు తగిన వైద్యము చేయించే స్తోమత కూడా లేదు. లేయా కన్నీరు కార్చేది. అయితే అది కేవలము దుఃఖము కాదు, అది నిస్సహాయతతో కూడిన రోదన. ప్రభువా, నీ కన్ను దృష్టి మాపై లేదా? నీవు మా శ్రమను చూడటము లేదా? మాకు దారి చూపించు అని లేయా మౌనముగా విలపించేది. ఆ గుడిసె గోడలు కూడా ఆమె హృదయ వేదనను విని ఉంటాయేమో. వృద్ధుడైన దానియేలు బలహీనతతో మాట రాని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన పెదవులు కదలకుండానే ఆయన ఆత్మ దేవునికి తన ఆర్తనాదాన్ని అందించేది. కీర్తనకర్త చెప్పినట్టుగా దేవుడు తన పిల్లల రోదనమును ఆలకించేవాడు. దూరముగా మంచి స్థితిలో ఉన్న నగరంలో నివసిస్తున్న నాతాను అనే ఒక ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడు.
అతడు కూడా దానియేలుకు బంధువు. అతడు లేయా దానియేలుల గురించి అతనికి కొన్ని సంవత్సరాలుగా పెద్దగా పట్టించుకోలేదు. అతని మనసంతా వ్యాపారంలోనే నిమగ్నమై ఉంది. ఒకరోజు రాత్రి నాతాను ప్రశాంతంగా నిద్రిస్తున్న సమయంలో అతని హృదయంలో ఒక బలమైన ఆలోచన మొదలైంది. దానియేలు ముఖము, అతని పాత స్నేహము, వారు పడుతున్న శ్రమ ఒకసారి నాతాను మనసులో మిగిలాయి. దేవుని ఆత్మ నాతాను హృదయాన్ని కదిలించింది. మరుసటి రోజు ఉదయము నాతాను ఆలస్యము చేయకుండా తన నమ్మకమైన సేవకులను, ఆహార పదార్థాలను, డబ్బును తీసుకొని లేయా దానియేలు ఉన్న పల్లెటూరికి బయలుదేరాడు. నాతాను వారి గుడిసె దగ్గరికి చేరుకునే సమయానికి లేయా తన తండ్రి ప్రక్కన మోకరించి శక్తి లేకపోయినా చిన్నగా పాడుతూ ప్రార్థిస్తుంది. నాతాను వారి దీనస్థితిని, వారికి కలిగిన శ్రమను చూశాడు. వెంటనే వారికి కావలసిన వైద్య సహాయం అందించాడు. ఆహారాన్ని, ధనాన్ని ఇచ్చి, నేను నిన్ను మర్చిపోయాను, కానీ నిన్ను మరువని దేవుడు నా హృదయాన్ని కదిలించాడు. ఇది నా సహాయము కాదు, మన దేవుని కృప అని నాతాను చెప్పాడు. దానియేలు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వచ్చాయి. లేయా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. వారు పడిన రోదనము దేవుని చెవులకు చేరింది. వారికి కలిగిన శ్రమను దేవుడు చూశాడు. అందుకు ప్రతిఫలముగా దేవుడు నాతానును పంపాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన శ్రమను చూసి మన రోదనమును వినే దేవుడు. ఈ కథ మనకొకే ఒక అద్భుతమైన సత్యాన్ని గుర్తు చేస్తుంది. దేవుడు నిన్ను మరువడు అని. 106వ సంకీర్తన 44లోని ఈ మాట కేవలము గతము కోసము కాదు, ఇది ఈరోజు మన ప్రతి ఒక్కరి కోసము రాయబడింది. మనము నిస్సత్తువతో కన్నీళ్లతో ప్రార్థించే ప్రతిసారి, మనం దేవుని సన్నిధిలో విలపించే ప్రతి రోదనము ఆయన సింహాసనాన్ని తాకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిస్తుంది, నీవు నన్ను మరువలేదు, నా శ్రమను చూశావు అని చెప్పడానికి ధైర్యము పొందండి. దేవుడు చూస్తున్నాడు. మీరెంత లోతైన శ్రమలో ఉన్నారో, ఎంత చీకటిలో నడుస్తున్నారో ఆయనకు తెలుసు. ఆయన కన్నులు విశ్వమంతా తిరుగుతాయి. మీరు పడుతున్న శ్రమ ఆయనకు కనిపిస్తుంది. ఆయన మీ అర్తనాదాలు కూడా వింటున్నాడు. నువ్వు మాట్లాడకపోయినా నీ ఆత్మ చేసే చిన్న కేక ఆయన చెవికి వినబడుతుంది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును అన్న వచనము ప్రకారము నీ మొర నిరర్థకము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిష్క్రియంగా ఉండడు. ఆయన నాతాను లాంటి వ్యక్తులను పంపించవచ్చు, లేదా అద్భుతమైన మార్గాన్ని కూడా తెరవచ్చు. తల్లి తన పసికందును మరవచ్చునేమో, కానీ నేను నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మన ప్రార్థనా జీవితంలో నిరుత్సాహాన్ని విడిచిపెట్టి విశ్వాసముతో ఆయనకు మొరపెడదాం. ఆయన మన రోదనమును వింటాడు, మన శ్రమను చూస్తాడు, మరియు సమయానికి తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కనీసము శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడైనా మనల్ని మనము చూసుకొని ఎక్కడ తప్పిపోయామో వాటి విషయాలు సరిచేసుకోవడము ఎంతైనా ఉత్తమమైన విషయం. ఒక్కసారి నిజమైన పశ్చాత్తాపముతో ఆయన పాదాల చెంత చేరి మనము రోదన చేస్తే తప్పకుండా ఎన్నోసార్లు ఆయనను బాధ పెట్టినా కూడా ఆయన మరల మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు కలిగినవాడు. ఆయన మనల్ని క్షమించి తప్పక మనకు సహాయం చేస్తాడు. ప్రతి శ్రమలో నుండి మనల్ని ఆయన విడిపిస్తాడు. కాబట్టి నువ్వు శ్రమలో ఉన్నా సుఖములో ఉన్నా ఆయనకు మొరపెట్టడము నేర్చుకోవాలి. నీ ఆనందమే కావచ్చు, నీ దుఃఖమే కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, నిరంతరము నిత్యము ఆయన పాద సన్నిధిలో ఆయన వైపు చూస్తూ మొరపెట్టేవారిగా ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ ఉదయకాల సమయము నీవు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎన్నో మార్లు నీకు దూరమై వ్యతిరేకంగా పోరాడి తిరుగుబాటు చేసి శ్రమలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయ్యా, ఆ శ్రమలో మేము ఇబ్బంది పడుతున్న సమయంలో రోదన చేస్తూ నీ పాదాల దగ్గరికి రాగానే దేవా మమ్మల్ని కరుణించండి అని సుంకరి వలె నీ పాదాల దగ్గర ప్రార్థన చేయగానే అయా మా మొరలు విని మాకు సహాయము చేసే మంచి దేవుడవు నీవు. తండ్రి, నీ సహాయము కావాలి, క్షమించి మా అందరినీ కనికరించమని బ్రతిమలాడుకొనుచున్నాం. ప్రతి శ్రమలో నుండి మాకు విడుదలను దయచేయండి. అయ్యా, ఈ ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఇలాగున నీకు దూరమై శ్రమల చేత కొట్టబడుతూ ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్నారో వారందరికీ విడుదల కలుగునుగాక. శ్రమ కలుగక మునుపు మేము త్రోవ విడిచాము, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకోవాలని ఆశిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడా, నీవే మాకు సహాయము చేసి నీ మార్గములలో మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, శుభకార్యాలు జరిగించుకొనుచున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ నూతన మాసంలో బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ విధముగానే శివాని అనే మరొక చిన్నారి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఇద్దరు బిడ్డలు కూడా నా తండ్రి బ్లడ్ క్యాన్సర్ చేత బాధపడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డలకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డలకు చికిత్స అందిస్తున్న డాక్టర్లను, నర్సులను కూడా జ్ఞాపకము చేసుకుని మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలిద్దరి శరీరాలు ప్రవహిస్తున్న నా తండ్రి ఆ రక్త క్యాన్సర్ కణాలున్నటువంటి ఆ రక్తాన్ని మొత్తము నా తండ్రి తీసివేసి మీ కలువరి సిలువలో మీరు చిందించిన పవిత్రమైన రక్తాన్ని ప్రవహింపజేసి అయా బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను దయచేసి అనేకుల ఎదుట నీ బిడ్డలను సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవా, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. వారి వేదనను తీసివేసి, వారి దుఃఖాన్ని తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును, సంతోషమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే నా తండ్రి సిద్ధు అనే మరొక యవన బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, 15 సంవత్సరాల వయసులోనే నా తండ్రి నీ కుమారుడు 2 కిడ్నీలు పాడై డయాలసిస్ చేయబడుతూ ఉండగా అయా కుమారుడు వేదన బాధను అనుభవిస్తూ ఉన్నాడు. ఈ దినము అయా ఆ కుమారుని జ్ఞాపకము చేసుకోండి. దేవా, తను పడుతున్న వేదనను జ్ఞాపకము చేసుకోండి. అతనుకు కలిగిన కష్టాన్ని జ్ఞాపకము చేసుకోండి. అయా మీరే ముట్టండి, స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కుమారునికి దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ కుమారుని కూడా వైద్య పరిచర్య అందిస్తున్న డాక్టర్లను, నర్సులను జ్ఞాపకము చేసుకోండి. తన తోబుట్టువులను, తన తల్లిదండ్రులను, తన కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకము చేసుకునండి. వారి వేదనను అయా వారి నుండి దూరము చేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును, సంతోషమును దయచేసి నా తండ్రి, ఇదిగో ఈ ముగ్గురు బిడ్డలను ఈ ప్రపంచం ఎదుట నా తండ్రి మీ సాక్షికరమైన బిడ్డలనుగా మీరు నిలబెట్టబోతున్నందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలో ఉన్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి, మీ జ్ఞానము చేత నింపండి, ఆయురారోగ్యాలు దయచేయండి, సుస్థిరమైన పరిపాలన జరిగించలాగున మీ కృపను చూపండి. అయా మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ఒకరిని ఒకరు గౌరవిస్తూ, ఒకరినొకరు ప్రేమిస్తూ, సహోదర భావము కలిగి ఎవరు ఎవరికి కీడు హాని తలపెట్టే ఆలోచనలు లేకుండా నా తండ్రి అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి మనస్సును ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కూడా కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. క్రమము తప్పకుండా బిడ్డలు ప్రతిదినము వాక్యము వింటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. ఈ నూతన మాసములో వారి ప్రార్థన విన్నపాలన్నిటినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.